ఒక్క నిమిషం.
బేసిస్ మీద ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ తీసుకోవాలి.
అవును సార్ సార్.
ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ఇటు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి ఎటువంటి సమాచారం కానీ ఈ ఆఫీస్ ద్వారా, ఈ సెల్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే కంటెస్ట్ క్యాండి కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి కూడా మేము దీనికి సంబంధించినటువంటి ఆ, వాళ్ళు ఎంసీఎంసీ కూడా ఇక్కడ మీడియా సర్టిఫికేషన్ మార్కింగ్ కాపీ కూడా ఇక్కడ ఇస్తున్నాము. సో వాటికి సంబంధించినటువంటివి కూడా ఇక్కడ మాకు ఆ, మీడియా సెల్ ద్వారా పర్మిషన్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దీనికి డిపిఆర్ఓ గారు ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తారు, ఇన్ఛార్జ్ ఆఫీసర్గా. సో మీరందరూ కూడా ఇది ఈ యొక్క మీడియా సెల్ని మీరు ఉపయోగించుకొని తగు సమాచారం పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.